పట్టుదల ఉంటే పాతాళంలో ఉన్న పైకి రావచ్చు. ఆలోచన ఉంటే అన్నిటిలో ఎలాగైనా బ్రతకొచ్చు. కన్నీటి నుండే కసి పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యం సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీకోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గము పుట్టాలి. పట్టుదల వదలకుండా చేసే ప్రయత్నం చివరకు విజయాన్ని అందిస్తుంది. ఒక్కరోజులో దేన్ని సాధించలేం. విజయం సాధించాలన్న నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరుకోవాల్సిందే. జీవితం ఎప్పుడూ కూడా మనం ఎదురు చూస్తున్నట్టు ఉండదు. మనమే మన జీవితాన్ని మార్చుకోవాలి. ప్రయత్నిస్తే అది తప్పకుండా అవుతుంది. మీరు వృధా చేసే ప్రతి నిమిషం భవిష్యత్తులో ఎదురయ్యే మీ అదృష్టాన్ని తారుమారు చేస్తుంది. విజయం సాధించాలన్న పట్టుదలతో పనిచేసిన ప్రతిసారి మంచి ఫలితాలు రావాలని కోరుకోవద్దు. ఏ పని చేయకపోతే ఏ ఫలితము రాదు. దానికి కావాల్సింది ఓపిక. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం కూడా అంత తీయగా ఉంటుంది. ఎవరు తోడు లేకపోవచ్చు, మీకు ఎవరు తోడు లేకపోయినా మీలో ఉన్న ధైర్యం మిమ్మల్ని ఖచ్చితంగా లక్ష్యం వైపు నడిపిస్తుంది. ధైర్యాన్ని మాత్రం ఎప్పటికీ వదలొద్దు. సమయం వృధా చేసే అర్ధరహితమైన మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం చాలా గొప్పది. మీ లక్ష్య సాధనలో మిమ్మల్ని బాగా ఏది భయపెడుతుందో ఒకసారి కూర్చొని ఆలోచన చేయాలి. దేనికైతే మీరు ఎక్కువ భయపడతారో, దేనికైతే ఎక్కువగా మీరు వెనకడుగు వేస్తారో అదే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది.
దానికి ఒక్కసారి ఎదురెళ్ళి చూడండి, మీ భయం పోతుంది. దీనివల్ల లక్ష్య సాధన కూడా సులువవుతుంది. మీ లక్ష్య సాధనలో ఒంటరి పోరాటమే చేయాల్సి వస్తుంది. ఎవరి కోసమో వేచి చూసే కన్నా మీరు చేయగలిగింది చేయాలి. ఇతరుల మీద ఆశ పెట్టుకుంటే విజయం దూరం అవుతుంది. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడు మీరు జీవితంలో గెలవబోతున్నారని అర్థం. ఆ గెలుపు కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సంతోషపడడం, జరగకపోతే బాధపడడం మనకుండే లక్షణాలు. కానీ ఏది జరిగినా అది శాశ్వతం కాదు అని గ్రహిస్తే చాలు. ఒంటరిగా పోరాడడం అలవాటు చేసుకో. ఎందుకంటే ఈ సమాజం నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు తోడు రాదు. నీకు కావలసిన దానికోసం ఎదురు చూస్తూ ఉండకు. నీకు రావాల్సిందే నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అది విజయమైన, విలువైన సమయమైన. ధైర్యవంతుడు అంటే భయం తెలియనివాడు కాదు, భయాన్ని జయించినవాడు. చేసే ప్రతి ప్రయత్నం గెలుపుని ఇవ్వకపోవచ్చు, గెలవగలను అనే నమ్మకాన్ని మాత్రం తప్పకుండా ఇస్తుంది. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు పోరాడాలి. అలా చేస్తే ఓటమి నీ కాళ్ళ దగ్గర, గెలుపు నీ కళ్ళ ముందు ఉండిపోతాయి. గెలుపు ఓటమిని పక్కన పెట్టి అనుకున్న దారిలో నడవడం మాత్రం మానొద్దు.